కారణాలు కూడా తెలుసుకుందాం. శ్రీనివాస్ చౌదరి గారు, గుడ్ మార్నింగ్ అండి.
మా నమస్కారం ఆశ గారు.
ఎస్, కేవలం ప్రతిపక్షాలు చేస్తున్నదే వైనాట్ 175 అంటూ ముందుకెళ్తున్నాం కాబట్టి దానిలో కుల సమీకరణాలు ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి అన్ని ఈక్వేషన్స్ ఉంటాయి. అన్ని రాజకీయ పార్టీలకి ఆర్థికంగా చూస్తారు, కులాల పరంగా చూస్తారు, అక్కడ ఉన్నటువంటి బాండింగ్ ప్రజల్లో ఎంతవరకు ఉన్నారు, ఇవన్నీ చూసుకునే టికెట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అందుకే అంత లేట్ అవుతుంది కూడా ఏ రాజకీయ పార్టీనైనా టికెట్స్ అనౌన్స్ చేయడానికి. కానీ ఇది కేవలం వైసీపీలో వస్తున్నటువంటి అసమ్మతి అవాస్తవం, ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలు. మేము ప్రజల్లో ఉంటున్నాం కాబట్టి ఇటువంటి మార్పులు చేర్పులు కామనే. సీఎంను కూడా కలవడానికి సామాన్య వ్యక్తులు కూడా కలిసే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కామెంట్స్ వింటున్నాం. ఫస్ట్ దీని గురించి క్లారిటీ తీసుకున్న తర్వాత విందు రాజకీయాలకు వెళ్దాం.
ఎస్ ఆశ గారు, మొదట మీకు iNEWS ప్రేక్షకులకి, అనలిస్ట్ రాజశేఖర్ గారికి, అలాగే వైఎస్ఆర్సీపీ నేత వేణుగోపాల్ గారికి, మా మిత్రపక్షమైన జనసేన అధినేత శివపార్వతి గారికి నా తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటాం. ఆశ గారు, అత్తగా కట్టుకులు తింటుంటే అల్లుడు దసరా పండుగ అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్ర రాష్ట్రంలో తావులేదంటే ఇంకా ఆయన తింటారు ఏంది నాకు అర్థం కాలేదు. jagan గారి పని అయిపోయింది, మేము అంత ఉండలేము, మాకు 140 కోట్ల రూపాయలు ఎంపీకి, ఎమ్మెల్యేలకి 50 కోట్లు 40 కోట్లు మేము కట్టలేము, మా వల్ల కాదు, మీ నాన్న రాజశేఖర రెడ్డి గారితోనే పనిచేసాం మేము, మీలాగా బాదుడు ముఖ్యమంత్రి, బదిరి ముఖ్యమంత్రి, బటన్ ముఖ్యమంత్రి ఆడ చూడలేదు, కనీసం మా నియోజకవర్గం వైపు కన్ను కూడా పెట్టలేదు, మా అభివృద్ధి నిధులు ఇవ్వలేదు, ఈ నాలుగు సంవత్సరాల 8 నెలలు కనీసం ఒకసారి నేను కలవలేకపోతున్నాము, మేము అప్పుడు ప్రజలకు ఏం చెప్పాలి, మీరు ఇచ్చిన హామీలన్నీ తొంగలో తొక్కేశారు, ప్రజల దగ్గరికి పోతుంటే మమ్మల్ని పంచవాడు కొడుతున్నారు, ఇవన్నీ చెప్పునే నాదుడెవరమ్మా. జగన్మోహన్ రెడ్డి కలవాలంటే ఆయనకు ముందు ఒక నలుగురు ఉంటారు, వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి, పెద్దిరెడ్డి, అదేవిధంగా ఇంకొక రెడ్డి, నలుగురు రెడ్లు ఉన్నారు. వాళ్ళని ప్రసన్నం చేసుకోవాలి. ఆ తర్వాత సకల శాఖ మంత్రి ఒక ఆయన ఉన్నాడు, సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన వరాలు ఇచ్చిన తర్వాత ఆయన ఏం చెప్తాడంటే, మీరు ఏమి చెప్పాలో అది మాత్రమే జగన్మోహన్ రెడ్డి చెప్పండి, ఆయన ఏం చెప్తారో అది మాత్రమేనండి. 3 క్వశ్చన్ అయితే ముందే కండిషన్ సఫలంగా ఉండాలి
గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు లేదంటే ఇప్పుడైనా సరే డైరెక్ట్ గా చంద్రబాబును కలిసే ఆస్కారం ఉంటుందంటారా?
ఖచ్చితంగా. మేము బాబు గారి ఉదయాన్నే ప్రతిరోజు ఒక ప్రజాప్రస్థానం కూర్చునే వాళ్ళం. అక్కడ సార్ నేరుగా ప్రజాప్రస్థానంలోకి వచ్చి అందరూ అంటలు ఇచ్చేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు, సమస్య చెప్పేవాళ్ళు, అవన్నీ అప్పటికప్పుడే చెప్పాల్సిన చెప్పేవాళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కనీసం మీలాంటి జర్నలిస్ట్ ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు ఇంతవరకు. 5 ఏళ్ళు అవుతుంది, కొత్త సంవత్సరం కూడా వచ్చేసింది, ఇంకేమైనా పెడతాడేమో నాకు తెలియదు. మరి ఈ బాదుడు ముఖ్యమంత్రి, బట్టల ముఖ్యమంత్రి, బదిలీ ముఖ్యమంత్రి ఎందుకు ఇన్ని రోజులు తెరచాపుల్లో గెస్ట్ హౌస్ పరిమితం అయిపోయాడు? సరే మీరు అన్నారు బొమ్మ గాని డొక్కా గాని ఇంకెవరు విశాఖపట్నం నుంచి చిత్తూరు జిల్లా వరకు చాలా సంస్కృతులు ఉన్నాయి. ఒక్కరినైనా ఏ రోజైనా పిలిచి మాట్లాడా, అయ్యా ఎమ్మెల్యే గారు మీరు నా కట్టవులతో, నా పేరుతో, నా బొమ్మతో, నేను చెప్పిన వేదంగా నేను చెప్పిన సీటుకి మీరు నిలబడ్డారు, గెలిచారు కదా. మీ సమస్య ఏంటి? మీరు రండి చర్చిద్దాం, మీకేమి నిధులు కావాలి, మీ ప్రాంతంలో ఏ సమస్యలు ఉన్నాయి, మా నవరత్నాలు మీకు అందుతున్నాయా లేదా అని ఎప్పుడైనా మాట్లాడారమ్మా? ఈ 4 సంవత్సరాలు 5 నెలల్లో ఎప్పుడు మాట్లాడలే. ఇప్పుడు పుట్టి మునిగిపోతా ఉంటే, చివరికి ఓడిపోతామని మీరు రిపోర్ట్లు ఇస్తా ఉంటే, చెల్లితో సహా తిరగబడి మీ చెల్లి దగ్గర కూడా వైవి సుబ్బారెడ్డి రాయబారాన్ని పంపించుంటే, ఇవన్నీ చూసిన తర్వాత రాష్ట్ర ప్రజలు ఒక నిర్ణయానికి రారమ్మా. మీ ఎమ్మెల్యేలు మిమ్మల్ని నమ్మి, రాజశేఖర్ రెడ్డిని నమ్మి, కాంగ్రెస్ పార్టీని వెన్నుపోటు పొడిచి మీతో వచ్చి కలిశారు. మీకు వాళ్ళు కనీసం చూసుకోవాల్సిన బాధ్యత లేదా? మీ నాన్నగారితో ఎమ్మెల్యేలు గాను మంత్రి గారు పనిచేశారు. కాంగ్రెస్ లో చాలా ఈయనకన్నా ముందుగా చాలా సీనియర్ మంత్రులు ఉన్నారు, నాయకులు ఉన్నారు.
ఒకరికి ఇవ్వడం అని కాదు, అందరినీ చూసుకోవాలి కదా. సో ఒక్కరినే పట్టంగా, అందుకే మంత్రివర్గ విస్తరణ కూడా చూస్తున్నాం కదా మనం.
అవునమ్మా, ఎస్.
సో మంత్రి పదవి అనేది అందరికీ ఇవ్వాలని చెప్పి ఉంటుంది కాబట్టి మంత్రివర్గ విస్తరణ కూడా మనం చూస్తున్నాం వైసీపీ నుంచి.
ఇది ఎలా అంటే పప్పులు బెల్లాలు అయిన వాళ్ళకి ఒక పద్ధతిలో, కానులకు ఒక పద్ధతిలో. ఇప్పుడు 2.5 సంవత్సరం మంత్రులు మీరు పెట్టారు, మిగిలిన 2.5 సంవత్సరం వేరే మంత్రులు సగం మంది అన్నారు, దాంట్లో తగ్గించేటి ఇటు పంచారు. ఆ మంత్రి శాఖల్లో పనిచేసే ఒక ఆయన నేను ఏ శాఖ మంత్రి అనే పరిస్థితిలో ఉన్నాడు. ఏ శాఖ ఏ మంత్రి కూడా తెలియదు, ఏ మంత్రి అవుతున్నా ప్రజలకు తెలియదు, ఎప్పుడు జీతాలు వస్తాయో తెలియదు ఉద్యోగస్తులకి, ఈ ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయో తెలియదు నిరుద్యోగులు, అయోమయం గందరగోళం ఆంధ్ర రాష్ట్రం పరిస్థితి. ఇటువంటి సిచ్యువేషన్ లో మీరు మంత్రులు కలిసి సమస్యలు పరిష్కరించుకునే పరిస్థితులు జనాలు లేరు కదా. మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలకి మీరు ఇంటర్వ్యూ ఉండలేదు కదా సమస్యలు చెప్పుకోవాలంటే. ఈరోజు ఓటమి అంచు నుండి 80 సీట్ల పైచి మీరు మారుస్తుంటే ఎవరి పాలసీల వల్ల ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది? మీరే కదా బొమ్మగా కటౌట్ కనబడింది. మీ పాలసీల వల్ల అమలు చేయకపోవడం వల్ల ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. తప్పెవరిది? జగన్మోహన్ రెడ్డిది. మార్చాల్సింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి మార్చాలి. అది వదిలేసి మీ తప్పుని ఎమ్మెల్యేల మీద దుద్దేసి మీరు అక్కడికి వెళ్ళండి, ట్రాన్స్ఫర్ అవ్వండి, అక్కడి నుంచి ఇక్కడికి వేరే ట్రాన్స్ఫర్ చేస్తాను, గుంటూరు 2 ఒకరు పంపించండి, విడుదల ఇంకోసారి పంపించండి, ఆర్ రామకృష్ణ ఏకంగా రాజీనామా చేసి సరళ తయారు కలుసుకుంటానని చెప్తున్నాడు. ఇవన్నీ చూసిన తర్వాతనే కదా అసలు భయంకరంగా మీ మీద తిరుగుబాటు చేస్తుంది. ఏ తాడేపల్లి గెస్ట్ హౌస్ లో మీరు జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తుతో బ్రహ్మాండంగా భయందులు గురిపై అందరినీ పిలిచి పిలిచి మాట్లాడుతున్నారా? మీరు అన్నారు కదా వైనాట్ 175, వైనాట్ 175 వంకాయ పులుసా? ఆయన పులివెందులో గెలిచే పరిస్థితి లేడు. ఈ సిచ్యువేషన్ పరిస్థితి. ఇటువంటి సిచ్యువేషన్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చెప్పినా ఒకప్పుడు రాష్ట్ర ప్రజలు నమ్మారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చెప్పినా జనాలు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఏ వరాలు పూర్తి చేయాలా మీరు చెప్పండి. ఏ నియోజకవర్గంలో సరే, ఏ ప్రాంతమైనా సరే, ఏ మతం కులం ప్రాంతీయ చూడమని చెప్పిన వ్యక్తి ఉద్యోగాలు ఓట్లేస్తారా, కాంట్రాక్టులు ఓట్లేస్తారా, ప్రజలు ఓట్లేస్తారా, ఎస్టీసీలు ఓట్లేస్తారా, ముస్లింలు ఓట్లేస్తారా? ఎవ్వరూ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ఓట్లేసే పరిస్థితి లేదు. ఒకప్పుడు సామూహికంగా మోసం చేశారు
సో ఇవన్నీ కూడా టీడీపీ జనసేన కూటమికి కలిసి వచ్చే అవకాశాలు, అందుకే వైసీపీ నేతలు ఈ విధంగా చేస్తున్నారు అంటారు. ఎస్, మరి జనసేన పార్టీ యొక్క విషయం తెలుసుకుందాం.
ఖచ్చితంగా కౌంటర్.
దానికంటే ముందు న్యూస్ ఎజెండాలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.